ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. 13వ తేదీన భారతదేశ పార్లమెంట్ జరుగుతున్న ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును చేతి గుర్తుకు ఓటు వేసి శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ మల్లికార్జున ఖర్గే గారు, శ్రీ రాహుల్ గాంధీ గారు, శ్రీమతి ప్రియాంక గాంధీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గవర్నర్ రేవంత్ రెడ్డి గారి మద్దతు, ఆశీస్సులు, బీసీ సంక్షేమ శాఖ మంత్రుల యొక్క అండదండలు అందరము కూడా కలిసి వెలిచాల రాజేందర్ గెలుపు కోసం ఇప్పటికే వేముల నియోజకవర్గంలో 110కి పైన సభలు పెట్టి ఆ సభలలో భారతీయ జనతా పార్టీ వైఫల్యం గురించి, బీఆర్ఎస్ పార్టీ వైఫల్యం గురించి 4.5 మాసాల క్రితం బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ సర్కార్ని ఏ విధంగా అయితే పక్కకు పెట్టిందో, 10 సంవత్సరాల బీజేపీ పార్టీని, 10 సంవత్సరాల మోడీ సర్కార్ని పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీని ఇండియా కూటమి అధికారులు రావడానికి కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా చేతి గుర్తు వెలిచాల రాజేందర్ వేసి గెలిపించాలని చెప్పని విజ్ఞప్తి చేస్తూ తిరగడం జరిగింది. అన్ని సభల్లో కూడా భారతీయ జనతా పార్టీ వైఫల్యం చెప్పినాం, బీఆర్ఎస్ వైఫల్యం చెప్పినాం. కాబట్టి మీరంతా కూడా పెద్ద మనసుతోటి పేదల పార్టీ, బీదల పార్టీ, ప్రజాపాలన. ఈరోజు పాంచ్ న్యాయ పేరు తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారెంటీ అమలు చేస్తామనేది మీ ఆశలతో అధికారంలోకి వచ్చిన ఒకటొకటి అమలు చేస్తూ ముందుకు పోతున్నాం. ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేసినాం. 10 లక్షల ఆరోగ్యశ్రీ కార్యక్రమం చేసుకున్నాం. 500కే సెలవులిచ్చే కార్యక్రమం చేసుకున్నాం. ప్రతి ఇంటికి కరెంటు బిల్లును జీరో బిల్ చేసుకున్నాం. 3500 ప్రతి నియోజకవర్గానికి ఇచ్చుకున్నాం. మిగతావి కూడా త్వరలో చేసుకునే క్రమంలో రాహుల్ గాంధీ గారు పాంచ్ న్యాయ పేరిట ఈరోజు కరపత్రాలు కూడా పంపిణీ చేసినాం. పాంచ్ న్యాయ గ్యారంటీ కరపత్రాలు కూడా మీ ఇస్తూ ముందుకు పోతున్నాం. ఒకటి, కులగణన చేపడతాం, జనగణన చేపడతాం. ఎవరి ఇష్టాంతో వారు తేలిన తర్వాత వారికంతా న్యాయం చేసేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వం రాయనమాట. రైతులకు రుణమాఫీ చేస్తాం, రైతులు పండించిన పంటలకు మద్దతు ధరను అందజేస్తామన్నమాట. మహిళా తల్లులకు ఏటా 1,00,000 రూపాయలు ఇచ్చి మహిళలు లక్షాధికారిగా మార్చేటువంటి కార్యక్రమం చేస్తాం. ఉపాధి హామీకి వెళ్ళేటువంటి కూలీలకు 400 రూపాయలకు ఈరోజు కూలీ ఇచ్చే విధంగా, ఈ విధంగా కార్మిక కర్షక ప్రజలందరి బాగు కోసం చూసే పాంచ్ న్యాయతో వస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని చేతి గుర్తు కోటువేమని పేరు పేరున ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ మీ ఆశలతో ఎమ్మెల్యేగా గెలుపొందున్నా, అదేవిధంగా మీ ఆశలు చేసి పార్లమెంట్ అభ్యర్థిగా వెలిచాల రాజేంద్రను గెలిచి మాకు అందజేస్తే ఇద్దరం జోడెడ్లలాగా ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకుని పోయే బాధ్యత తీసుకుంటాం అన్నమాట. ఈ సందర్భంగా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయభిలాషులు ఈ నెల రోజులు మన అభ్యర్థి కోసం తీవ్రంగా కృషి చేసినటువంటి వారికి నా వైపు నుంచి ప్రత్యేకమైన అభినందన అందజేస్తూ, రేపు ఎల్లుండి సాయంత్రం పోలింగ్ పూర్తయి ఆ పోలింగ్ డబ్బాలన్నీ కూడా కేంద్రానికి చేరే వరకు ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త, అభిమాని సుశక్తులైన సైనికుల్లాగా ప్రజలను అప్రమత్తం చేసి ప్రజలను చైతన్యపరిచి అటు బీఆర్ఎస్ వైఫల్యం, బీజేపీ వైఫల్యం చెప్పి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయానికి తీవ్రంగా కృషి చేయాలని, పోలింగ్ సరళిని బట్టి పోలింగ్ జరిగేటప్పుడు కూడా ప్రతి బూత్ దగ్గర వందలాది మంది కార్యకర్తల అభిమానుల నుండి ప్రజలను చైతన్యం చేస్తూ చేతి గుర్తు ఓటు వేసే విధంగా మీరందరూ సహకరించవలసిందిగా పేరు పేరున కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, అభిమానులకు, శ్రేణులకు నేను పిలుపునిస్తా ఉన్నాను.